నన్ను ఇక్కడ కుడుతుంటే మా వైఫ్ వాళ్ళని ఆపింది కాల్ కూడా పట్టుకుంది ఎందు సార్ సార్ ప్లీజ్ సార్ మేము వస్తాం సార్ ఎందుకు కొడుతున్నానంటే వాళ్ళని అమ్మలేదానా నువ్వు మాకు మాకు చెప్తావా నీకు అంత ధైర్యం ఉంది నా బాబా ఇది ఏరియా కోసం ధర్నా చేసినా సార్ అది దాంట్లో పాల్గొన్నా అక్కడ ఉంటుంది నన్ను వాళ్ళు చూసిరు దాని గురించి కొన్ని అసలు నీకేమైనా గుంట బొమ్మ ఉందా అమ్మకా నీకు ఏంటర్ అవసరం నీకేమైనా అవసరం ఉందరా నీకేమైనా గత ఉందా నీకు ఇట్లా అన్ని దాని గురించి ఇట్లా లమ్మల్ డంకెడు కానీ మాట్లాడుతుంటే కాళ్ళతో తనుక్కుండా సార్ ఇరవై ఐదు నిమిషాలు నరకం చూపిరు సార్ ముగ్గురు కానిస్టేబుల్ వస్తాయి సార్ ఇరవై ఐదు నిమిషాలు లేకపోతే లేదు సార్ సోయ ఇట్లా పడిపోయినా కానీ నాకు అసలు నరకం పైన చూసి కిందికి అట్లా నరకం నరకం చూసుకుంటే వచ్చినా సార్ ఇరవై ఐదు నిమిషాల తర్వాత బెల్ట్తోని లాటీలతో సేషన్లో నడవ నడిచే ఓపిక లేకుంటే పొద్దు నుంచి చదువు ఎక్సైజ్ కింద పైన కింద పైన ఇట్లా ఎక్సైజ్ చేపిస్తారు నడవని లాస్ట్ మూమెంట్లో నువ్వు కోర్టుకు తీసుకెళ్ టైం పోలీస్ బయటికి రాగానే సార్ కుంటుతున్నాను సార్ నేను మళ్ళీ నుంచి కూడా గట్టిగా నడుమని కాళ్ళుతో తడుతున్నాను సార్ మళ్ళీ లాస్ట్ గట్టిగా నడవాలి ఎవరికైనా చెప్పినావో నీకు పేరు రాకుండా ఏమో అనుకుంటున్నావు ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావారా నాకు కొడక ఎప్పుడైనా కనిపిస్తావు నువ్వు నీకు బెయిల్ రాకుండా చూసుకుంటా ఎవరికైనా హాస్పిటల్లో కానీ జడ్జి దగ్గర కానీ మీ వాళ్ళకి ఎవరైనా చెప్తే నీ సంగతి ఎట్లా చేయాలి అట్లా చేస్తాను నేను మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా కానీ నేను నా సరే మీరు ఏం చెప్పొద్దు అని ఆ కానిస్టేబుల్ బైక్ బైక్ పైన మమ్మని మాట్లాడుకుంటే బెదుర్కుంటే వచ్చిన ఆయనకు సార్ ఓన్లీ వంద రూపాయలు పెట్రోల్ నేనే పంపించిన సార్ రావడానికి ఆయనకి వంద రూపాయలు పెట్రోల్ నేనే పొప్పించి నా డబ్బులు ఉన్నాయా లేదంటే నా దగ్గర కూడా నూట ఇరవై నూట ముప్పైలు ఉండే సార్ ఫోన్ పే నేనే వంద రూపాయలు పెట్రోల్ పొప్పించిన మరి హాస్పిటల్ రాగానే సార్ ఈడ కొద్దిగా నొప్పిలు ఉన్నాయి అని చెప్తే అరే అరే నువ్వు ఆడవనివా రే ఆడవనివా ఏమైతుంది ఆ దెబ్బలు ఏం లేదా వాళ్ళతో మేనేజ్ చెప్పి టాబ్లెట్ తీసుకోవడం జరిగింది కోర్టులో టాబ్లెట్ నాకు మింగని ఇచ్చారు సార్ నేను మింగకుండా సైడ్ కి పెట్టుకున్నాను జర్జీ దగ్గర వచ్చేసరికి ఇక నన్ను ఇక ఎవరు లేరు ఎవరు ఏం చేయలేరు అని జర్జీ దగ్గరతో నేను అక్కడ మళ్ళీ కింద పడిపోతే జర్జీ సారేమో పైన షేర్ పైన కూర్చొని చెప్పి మొత్తం మొత్తం ఏమేమి జరిగింది మొత్తం చెప్పంటే నేను ఏమేమి జరిగిందో ఇది మొత్తం చెప్పాను అన్న తర్వాత నల్గొండ ఆస్పటల్ కి రాశారు నల్గొండ హాస్పిటల్ రాస్తే ఇక రిపోర్ట్ డేట్ ఒక గడిపోయి నైట్ తొమ్మిది పదిన్నర ఆ టైం వరకు జైల్లో పోయినాం సార్ జైల్లో కూడా సార్ పద్నాలుగు రోజులు జైలు నేను మా అన్నకు మళ్ళీ కుట్లు ఉండే మూడు కుట్లు పడ్డది ఆయనకి మేము అన్న జైల్లోనే ఉన్నాం సార్ రెండు రోజులు పద్నాలుగు రోజులు జైలు బయటకు వచ్చినారు ఇప్పుడు ఒక ఫోర్ డేస్ అవుతుంది అన్న త్రీ ఫోర్ డేస్ అవుతుంది బయటకు వచ్చి స్టేషన్ ఎక్కడ నేను ఎక్కడ హరికాలు ఎక్కడ ఉంటున్నారు స్టేషన్ లో ఫస్ట్ సార్ ఇక్కడ సార్ ఇక్కడ నుంచి తర్వాత ఎక్కువ పాదాలు పోయినా సార్ కింద కింద టైం కింద మోకాల మోకాల ఎక్కడ కొట్టారు తర్వాత ఎక్కువ ఎక్కడ కొట్టారు సార్ కట్టేసి కట్టేసి పరికొట్టారు తాడుతూని బేసిక్ గా ఆటో తోడు సార్ ఇప్పుడు మరి ఆటో దోళ పరిస్థితి అన్న ఆ రోజు దగ్గర నుంచి ఇంటికాడ ఉన్నా సార్ కాలు అంటే ఎక్కడైనా ఎక్కువ ఏం పోలే సార్ ఇంటికాని ఫైనాన్స్ కట్టకుంటే ఆటో కూడా ఫైనాన్స్ కూడా ఎత్తుకుపోయారు సార్ అంటే ఆటో దోళలో కాళ్ళు కొంచెం నడుస్తుంది నేను నా భార్య నాకు ఇద్దరు పిల్లలు సార్ ఇంకోటి నా భార్య ప్రెగ్నెన్సీ ఇప్పుడు నెల నెల చూపించాలన్న కానీ చిన్న పిల్లలు చెప్పేసారు నేను రోజు రోజు పోతే ఐదు వందలు ఆరు వందలు తీస్తే కానీ నాకు ఇల్లు కూడా సార్ ఏమైనా మాకు ఏకైనా ఆస్తులు లేవు ఏమన్నా లేవు మా నాన్నగారు కూడా లేదు మా అమ్మ కూడా పొద్దున్నప్పుడు వస్తే పోయి పండ్లు వ్యాపారం చేసుకుంటారు సార్ మా అన్న కూడా డ్రైవింగ్ చేసుకుంటే బతుకుతా సార్ మాకు జీవనాధనం కూడా ఏం లేదు సార్ పొద్దు నుంచి సాయంత్రం కష్టపడితేనే మాకు ఒక ఐదు ఆరు వందల రూపాయలు దాంట్లోనే కూరగాయలు గిరకాయలు చిన్న చిన్న గురి ఇట్లా బతుకుంటాం సార్ ఇప్పుడు ఆటో కూడా లేదు సార్ ఆటో కూడా సార్ ఇల్లు కూడా గడుస్తలేదు గడుస్తలేదు చాలా హీనంగా ఉంది సార్ బతుకు ఈ పరిస్థితులు వస్తాయి అనుకున్నావు అసలు లేదు సార్ ఎప్పుడు అనుకోలేదు సార్ ఇట్లా పరిస్థితి కట్టే బిల్లు ఒక రూపాయి లేకున్నా నిన్న బిల్లుడికి జరుగుతున్నా కానీ రెండు వందల మూడు వందల రూపాయలు ఎవరిని అడగకుండా పోయి ట్యాబ్ తానికే తెచ్చినా సార్ హాస్పిటల్ కూడా చూపించలే తానికి వచ్చి పోసిన సార్ జన్మ హాస్పిటల్ కూడా పోలేక తానికి తీసుకొచ్చి చాపిస్తున్నా బాబు ఏమైనా లీడర్ ఆ రా అని దానికోసం ఎక్కువ కొట్టడం జరిగింది సార్ జరుగుతుంది దానికోసం దానికోసం చేసిన నేను ఎన్ని మరి మరి ఎస్ఐ మీరు అడగలేదు సార్ నన్ను ఏ కేసులు అరెస్ట్ చేసారు మరి మీరు ఎందుకు కొడుతున్నారు మాట్లాడే చేసి లేదు సార్ నేను అరుస్తూనే ఉన్నా ఆయన కూడా వాళ్ళు కొడతానే ఉన్నారు అదే ఆ టైంలో ఏం మాట్లాడతాం సార్ పై నుంచి నరకం చూపిస్తున్నారు కొడుతుంటే నేను ఎప్పుడు ఇట్లా కొట్టించుకోలే సార్ మా నాన్నగారు కూడా కొట్టలే మా నాన్నగారు చనిపోయేంతవరకు వరకు ఏదో ఆయన శక్తితో పోషించారు కానీ తర్వాత మేము కూడా ఏదో మామూలుగా పని చేసుకుంటే ఆట తోలుకుంటే జీవన కోసం బ్రతుకుతున్నాం సార్ మామూలుగా ఇప్పుడు మీ నా కూడా ప్రెగ్నెంట్ అట్టుంది ఎట్లా హాస్పిటల్ ఎట్లా చూపిస్తున్నావు ఇప్పుడు ఏం చూపిస్తలేను సార్ అట్లనే ఉంది ప్రజెంట్ అయితే ఏం చూపించలే ఇంట్లోనే ఉంటుందా